Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ముప్పై నాలుగో కీర్తన ఏడవ వాక్యాన్ని చదువుదాం. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత ఎల్లవేళలా తోడయుండి, మరి ఆయన దూత కావలి ఉండి నా దేవుని బిడ్డలారా వారిని రక్షిస్తూ ఉందట. అంటే ఈ లోకంలో ఎవరు క్షేమము కలిగి ఉన్న ఉంటున్నారు? ఏ అపాయము దరికి చేరనీయకుండా ఎవరు నా దేవుని బిడ్డలారా వారి పనుల్లో వారి ప్రయాణాలలో క్షేమం కలిగి ఉంటున్నారు అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిని కాపాడుకోవటానికి ప్రభువే ప్రభువే తన దూతను వారికి ఒక కాపుదలను ఇస్తూ ఉన్నాడట. అంటే ఇప్పుడు ఆ దూత ఈ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆ దూత ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ప్రయాణంలో ఉన్నా, లేకపోతే ఇంకొక ఇంకొక చోట ఎక్కడ ఉన్నా సరే ఈ దూతకు ఉన్నటువంటి పని ఏమిటనంటే నిత్యము వారిని కాపాడుకోవటమే ఈ దూతకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. హల్లెలూయా. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈనాటి క్రైస్తవ జీవితాలలో మనం చూస్తూ ఉన్నప్పుడు భయం ఉంటే భక్తి కనబడటం లేదు, భక్తి ఉంటే భయము కనబడటం లేదు. మరి ఈ భయభక్తులు అనేవి ఎటువంటివి అని అంటే, ఒక పక్షికి రెండు రెక్కల వంటివి. మనము పైకి ఎదగాలి, మనము పైకి ఎగరాలి అని అంటే పక్షికి రెండు రెక్కలు ఎంత అవసరమో ఒక విశ్వాసికి కూడా భయము భక్తి అనేది నిత్యము వారికి వారు కలిగి ఉండాల్సినటువంటి నా దేవుని బిడ్డలారా మరి ఆ పరిమాణము మనము కలిగి ఉండాలి. అందుకనే వాక్యం అంటుంది, వారి చుట్టూ మాత్రమే యెహోవా తన దూతను కావలి ఉంచుతూ ఉన్నాడట. అంటే దేవుని యందు భయము భక్తి లేనటువంటి వారిని ఆయన కాపాడుకోవట్లేదు. ఎందుకు అనంటే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు కనుక, వాళ్ళు ఇష్టానుసారమైన జీవితంలో ఉన్నారు కనుక, వారికి నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కనుక, వారికి మెచ్చినట్లుగానే వాళ్ళు వారి జీవిత యాత్రను ముగించుకుంటున్నారు కనుక నా దేవుని బిడ్డలారా, వారికి రక్షించటానికి, వారిని కాపాడటానికి దేవుడు కూడా వారి పట్ల ఎటువంటి దూతకు ఆజ్ఞను ఇవ్వటం లేదు. కనుక ఈ రాత్రి ఈ యొక్క ఉదయకాలమందు ఈ మాటను వింటున్నటువంటి నీవైనా నేనైనా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉంటే నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఆ భక్తి భయము లేని భక్తిగా ఉండకూడదు, భయము కలిగినటువంటి భక్తి. నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనము నడుచుకోవాల నడుచుకోవటానికి మనం ఇష్టపడాలి. ఎందుకని అంటే భయభక్తులు కలిగిన వారు ఎన్నడూ కూడా దేవునిలో తొట్టి తొట్టిల్లరండి. దేవుని యందు ఎన్నడూ కూడా వారు దేవునికి విరోధంగా నడవరు. దేవునికి ఎన్నడూ కూడా వారు ఆయాసకరంగా వారు క్రియ చేయరు. కనుక దేవుడికి నచ్చినదే వాళ్ళు ఇష్టపడతారు. ఆ రీతిగా నీవు నేను మనందరిమీ కూడా ప్రభుకి ఇష్టానుసారంగా బ్రతకటానికి మనం ఇష్టలుగా ఉండాలని నా దేవుని బిడ్డలారా నేను కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు. అవునయ్యా, నీ యందు నేను నీ యందు మేము భయభక్తులు కలిగి నడుచుకోవటానికి సహాయం చేయండి. ఆ రీతిగా మేము భయభక్తులు కలిగి ఉంటే అయ్యా మా చుట్టూ నీ కావలి దూత నా తండ్రి అయ్యా మీరు ఉంచి మమ్మల్ని రక్షిస్తూ ఉన్నారు కనుక ఆ రీతిగానైనా అయ్యా ఈ లోకంలో మేము రక్షించబడటానికి, అపాయంలో ఉండి ప్రమాదంలో నుండి మేము రక్షించబడటానికి, తప్పించబడటానికి నా తండ్రి అయ్యా నీ దూతను మాకు కావలి ఉంచమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.